అందరికీ నమస్తే, నేను మీ Aparna. Welcome to Aparna cooking and vlogs. ఈరోజు మనం పుల్లట్లు అయితే వేసుకోబోతున్నామండి. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో అయితే చూసేయండి. అప్పట్లో రూపాయికి ఒక అట్టు ఇచ్చేవారు అని అంటారు. చూడండి, పుల్లట్లు చాలా టేస్ట్గా వచ్చినాయి. మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా మనం ఒక బౌల్ తీసుకుని చూడండి, బియ్యం వేసుకుంటున్నాను. ఇక్కడ మీకు కొలతలు కూడా చెప్తాను. చూడండి, ముందు నేను బియ్యం తీసుకుంటున్నాను. బియ్యం అయితే రేషన్ బియ్యం తీసుకున్నానండి. ఈ రెసిపీకి అయితే మనకి ఈ అట్లకి మనం రేషన్ బియ్యం అయితే చాలా టేస్ట్గా అయితే వస్తాయి అట్లు. ఒకవేళ మీ దగ్గర రేషన్ బియ్యం లేకపోతే మీ దగ్గర ఏ రైస్ ఉంటే ఆ రైస్ మీరు తీసుకోండి. ఒకసారి బియ్యాన్ని శుభ్రంగా కడుక్కోవాలి. పెరుగు వేసుకుంటున్నానండి. ఇక్కడ మనం రైస్ ములిగే విధంగా అయితే పెరుగు వేసుకోవాలి. ఒకవేళ పెరుగు లేదనుకుంటే మజ్జిగైనా మనం వేసుకోవచ్చు. ఎక్కడ కూడా వాటర్ అనేది అయితే యాడ్ చేయకూడదు. చూడండి, మనం పెరుగు అయితే వేసి బాగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, బియ్యం మునిగే విధంగా మనం పెరుగు అయితే వేసుకున్నాను నేను ఇక్కడ. లేదంటే మీరు మజ్జిగైనా సరే వేసుకుని బాగా నేను నైట్ కలుపుకున్నానండి. ఇది నైట్ కలుపుకుని మనం దీన్ని అయితే మార్నింగ్, ఓకేనండి, మార్నింగ్ అయితే మనం పిండి రుబ్బుకోవాలి. చూడండి, నేను పిండి రుబ్బుకున్నాను. ఈ రుబ్బుకున్న పిండిని కూడా మనం అప్పటికప్పుడు వేసుకోకూడదండి అట్లు. మళ్ళీ రుబ్బుకున్న పిండిని 4 గంటలైతే నానబెట్టుకోవాలి. చూడండి, నేను 4 గంటలైతే నానబెట్టుకున్నాను. ఒకవేళ మీకు టైం లేదు ఇప్పుడే వేసుకోవాలనుకుంటే కనుక చిటికెడు వంట సోడా వేసుకుని అయితే వేసుకోవాలండి. లేదు మీరు టైం ఉందనుకుంటే 4 గంటలు నానబెట్టి వేసుకుంటే మనకు పుల్లట్లు అనేది టేస్ట్ అయితే వస్తుంది. చూసారా, పిండి పులిసాక మనకి పైన కన్నాలు కన్నాలుగా వచ్చింది పిండి. ఈ విధంగా అయితే రావాలి. చాలా టేస్ట్గా వస్తాయండి పుల్లట్లు అయితే. అప్పట్లో పుల్లట్లు తినేవారు కదా మన అమ్మమ్మల కాలం నాటికి, ఆ టైప్లో అయితే చేస్తున్నానండి. చూడండి, ఇప్పుడు నేను సాల్ట్ వేసుకుంటున్నాను. సరిపడా సాల్ట్ వేసుకోవాలి. తర్వాత మనం జీలకర్ర వేసుకోవాలండి. చూసారు కదా, ఒక స్పూన్ జీలకర్ర వేసాను. ఇదంతా కూడా పిండి మనం సాల్ట్ ఇదంతా కూడా పిండిలో కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఎంత కలిపితే మనకి పుల్లట్లు అనేవి చాలా టేస్ట్గా అయితే వస్తాయి. దీన్ని మనం పుల్లట్లు అంటాము, అలాగే చల్లట్లు అని కూడా పిలుస్తారు. ఒకసారి ట్రై చేయండి, పిల్లలకైతే చాలా హెల్తీ అండి. పెరుగు తినలేని పిల్లలకి ఇది చాలా హెల్తీగా ఉంటుంది. చూడండి, మనం తర్వాత ఆయిల్ వేసుకుని చూడండి పిండి అయితే వేస్తున్నాను. చూసారు కదా, ఈ విధంగా అయితే వేసుకుని మనం పిండి మనకి ఎంత నానితే అంత టేస్ట్ అనేది వస్తుందండి. చూసారు కదా, ఈ విధంగా అయితే మనం అట్టు వేసుకోవాలి.
కొద్దిసేపు అయితే టైం పడుతుందండి, వెంటనే వెంటనే అయితే మనకు అవ్వదు. కొద్దిసేపు బాగా కాలాలి మనకి. వన్ సైడ్ కాలిన తర్వాత మళ్ళీ మనం తిప్పుకుందాము. చూసారు కదా పైన ఎలా వచ్చినాయి హోల్స్ అనేది. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. పుల్లట్లు చాలా బాగున్నాయి. కొద్దిసేపు ఎక్కువసేపు అయితే ఉంచాలండి మనం. చూసారు కదా ఈ విధంగా కొద్ది టైం అయితే పట్టిద్ది. తర్వాత మనం రివర్స్ చేసుకుందాం అట్టుని. చూసారు కదా, ఇటు సైడ్ కూడా కొద్దిసేపు మనకి కాలాలి అట్టు అనేది. చూడండి, ఇప్పుడు మనమైతే అట్టు రెడీ అయిపోయింది. మనకి ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ఈ విధంగా మీరు మిగతా అట్లన్నీ కూడా వేసుకోవచ్చు. పుల్లట్లు చాలా టేస్ట్గా అయితే వచ్చిందండి. అలాగే హెల్తీ కూడా ఇది చాలా మంచిదండి పెరుగు అనేది మనకి. చూసారు కదా పుల్లట్లు చాలా టేస్ట్గా అయితే వచ్చినాయి. మీరు కూడా ఈ వీడియో ఒకసారి చూసి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో అయితే నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. ఈ పుల్లట్లు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ అందరికీ కూడా ఈ రెసిపీని షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.